హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. ఈ వీడియో లాస్ట్ థర్స్డే రోజు తీసిన వీడియో అనమాట. ఇంకా ఆ రోజు పిల్లలకి స్కూల్ ఉంది కదా, స్కూల్ ఉన్న రోజు అయితే నేను తొందరగానే లేస్తాను, ఫైవ్ థర్టీకి అలా లేస్తాను. ఒకవేళ స్కూల్ లేకపోతే హాలిడే అలాగైతే సిక్స్ థర్టీకి అలా నిద్ర లేస్తామన్నమాట. ఇంక నేను రోజు నిద్ర లేచిన వెంటనే దేవుడిని చూస్తాను. అలాగే వచ్చి మెయిన్ డోర్ ఓపెన్ చేసి బయటకు వచ్చి ఒక్క ఐదు నిమిషాలు అలాగ చూస్తా అనమాట. బయట మాకు వ్యూ బాగుంటుంది కదా, ఆ చుట్టూ పచ్చగా చెట్లు అవి ఉండి చాలా బాగుంటుంది కదా, అందుకని చెప్పి బయటకు వచ్చి అలా చూస్తాను. అయితే ఆ రోజు బయటకు వచ్చి చూడగానే షాక్ అనమాట. ఎందుకో అనుకోగలరు, వర్షం పడింది. ఆ ముందు రోజు అయితే ఫుల్గా ఎండొచ్చింది. ఇంకా రాత్రి టెన్ వరకు మేము మెలకువగానే ఉన్నాం, కానీ ఎప్పుడు వర్షం పడిందో తెలియలేదు. చూడండి ఇక్కడ ఎంత వాటర్ వచ్చేసిందో. అంటే ఇది స్టెప్స్ ఉన్న సైడ్ అనమాట. మా ఇంటి ముందుకి వాటర్ రాలేదు, అంటే అటు నుంచి వర్షం పడలేదు, అటు నుంచి ఆ సైడ్ నుంచి వర్షం పడినట్టుంది, అటు ఫుల్ వాటర్ వచ్చింది. ఇంకా బయట చూసేసరికి రోడ్లు అవి తడిచిపోయి ఫుల్ వాటర్ తోటి ఉన్నాయన్నమాట. అప్పుడు అనుకున్నాను, అరే ఈరోజు వర్షం పడిందా నైటు అని. ఎలాగో మా ఇంటి ముందు వాటర్ రాలేదు, లేకపోతే అది తుడుచుకునేసరికి నాకు ఇంకొక అరగంట టైం పడుతుంది. ఒక్కొక్కసారి వాచ్మెన్ క్లీన్ చేసేస్తాడు, కానీ ఆయన వచ్చిన వరకు మనం అలాగే ఉంచితే జారి పడిపోవడం గట్రా చేస్తారు పిల్లలు, అందుకని చెప్పి నేనే క్లీన్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ చూసారా, కిచెన్ అంతా నైటే నీట్గా సర్ది పెట్టుకున్నాను. గిన్నెలు కడిగేసి స్టవ్ అంతా నీట్గా తుడిచేసి నీట్గా పెట్టుకున్నాను. ఇలా రాత్రే నీట్గా పెట్టుకుంటే పొద్దున్న లేచి వంట చేయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకా ముందు రోజే నైటే దొండకాయలు అవి కట్ చేసుకుని పెట్టుకున్నాను. అవనే కాదు, నేను నెక్స్ట్ డే ఏ కూర వండాలో అది ముందు రోజే కట్ చేసి ఉంచుకుంటాను అనమాట. లేకపోతే పొద్దున్న అది కట్ చేసుకొని వంట చేసాను అంటే అసలు లంచ్ బాక్సులకి అందించలేను. అందుకనే కూరగాయలు ఏవైనా ఉంటే రాత్రి కట్ చేసుకోవాలి అనుకుంటే కట్ చేసి ఉంచుకుంటాను. ఇంకా నేనేమో రోజు మార్నింగ్ లెమన్ వాటర్ తాగుతాను పరగడుపున. ఎందుకంటే నాకు బాగా పొట్టొచ్చేసింది, అది తగ్గడానికి కోసం అని చెప్పి ఈ లెమన్ వాటర్ తాగుతున్నాను. గత సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి తాగుతున్నాను. ఆ పొట్ట తగ్గడం సంగతి పక్కన పెడితే ఆ వాటర్ తాగి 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 నాకైతే విరక్తి వచ్చేసింది. కానీ ఆ పొట్ట మాత్రం తగ్గలేదు. కాకపోతే పెరగకుండా ఉంటుందేమో అని ఒక చిన్న ఆశ. తర్వాత వాటర్ ఎర్లీ మార్నింగ్ వాటర్ తాగితే ఇంకా ఒంటికి మంచిదే కదా, అందుకని తాగుతున్నాను. ఇంక నెక్స్ట్ పప్పు చేస్తున్నాను. పిల్లలకి నేను మ్యాక్సిమం రోజు పప్పే పెడతాను లంచ్ బాక్సులకి పిల్లలకి, అందుకే మ్యాక్సిమం పప్పే వండుతాను రోజు. ఒక్కొక్కసారి టమాటా చారు, లేకపోతే ఏదైనా కర్రీ చేస్తాం కదా, వంకాయ కర్రీ, అలాగ కర్రీస్ చేసినప్పుడు అదే కలిపేస్తాను. నార్మల్గా పప్పు చేసినప్పుడు దీంతో పాటు ఏదో ఒక ఫ్రై కూడా చేస్తాను. పప్పు చాలామంది టమాటాలు పప్పు ఉడికించేసి తర్వాత తాలింపు పెడతారు కదా, నేనైతే అలాగెప్పుడూ చేయను, డైరెక్ట్గా తాలింపు పెట్టేస్తాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి, పచ్చిమిర్చి అన్నీ వేసేసి, ఆ తర్వాత పప్పు కూడా వేసేసి, టమాటాలు, చింతపండు, ఉప్పు, పసుపు, కొత్తిమీర ఏమేమి వేయాలనుకుంటున్నామో అవన్నీ వేసేసి మొత్తం కుక్కర్ పెట్టేసి ఒక ఆరు ఏడు విజిల్స్ రానిచ్చేస్తాను. ఇలా డైరెక్ట్గా తాలింపు పెట్టేస్తే ఒక పని తేలిపోద్ది. తర్వాత ఉప్పేసి కలిపేసుకుంటే పప్పు అయిపోద్ది అనమాట. లేకపోతే దానికి మళ్ళీ సెపరేట్గా ఒక తాలింపు పెట్టాలి. అందుకే నేను ఎప్పుడు పప్పు చేసినా డైరెక్ట్గా ఆకుకూర పప్పు చేసినా కూడా నేను డైరెక్ట్గా తాలింపు వేసే కుక్కర్ పెట్టేస్తాను. ఇంకా పప్పు చేసిన తర్వాత ఇక్కడ దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దొండకాయకి ఒక ఎప్పుడు పప్పు చేసినా దాంతో మాకు ఖచ్చితంగా ఫ్రై ఉండాల్సిందే. చాలామంది మా ఫ్రెండ్స్ అంటుంటారు, పప్పు చేస్తే ఇంకా కూర చేయడం దేనికి అంటారు. కానీ మాకు అది అలవాటు అయిపోయింది. ఖచ్చితంగా పప్పు సాంబారు ఇలా చేసినామంటే దాంతో ఫ్రై ఉండాల్సిందే. మాకు ముందు నుంచి అలవాటు అలా అయిపోయింది. మా ఇంటి దగ్గర మా ఊర్లో కూడా మ్యాక్సిమం ప్రతి ఒక్కరు ఇలాగే వండుకుంటారు. ఇంకా దొండకాయ ఫ్రై చేయడానికి ఆనియన్స్, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి అన్నీ వేసేసి అవి వేగిన తర్వాత దొండకాయ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేయడమే. మాది ఫోర్ బర్నర్ స్టవ్ కదా, మార్నింగ్ వంట చేసినప్పుడు అయితే అసలు ఒక్క దగ్గర కూడా ఖాళీ ఉండదు. ఫోర్ బర్నర్స్ మీద కూడా ఏదో ఒకటి వంట చేస్తూనే ఉంటాను. ఒక పక్కేమో పప్పు పెట్టాను, ఒక పక్క టీ పెట్టాను, ఇంకో పక్క కూర పెట్టాను, ఇంకొక పక్కనేమో ఇంకో బర్నర్ మీద వేడి నీళ్ళు పెట్టాను. పిల్లలకేమో వేడి నీళ్ళే స్కూల్కి పెడతాను, ఎందుకంటే రైనీ సీజన్ కదా, ఇంకా దగ్గులు తుమ్ములు జలుబు ఫుల్గా వస్తాయి, అందుకని చెప్పి వేడి నీళ్ళే పెడతాను. కెటిల్ ఉంది, దానిలో వేడి చేసి పెట్టేయచ్చు, కానీ ఇంకెందుకు ఫోర్ బర్నర్స్ ఉంటుండగా ఇంకా అది ఎక్కడో ఉంటుంది, అది తీయడం దేనికని చెప్పి స్టవ్ మీద పెట్టేస్తాను. ఇంకా ఈ లోపల టీ అయింది, టీ కూడా తాగేశాను. నేను టీ తాగినప్పటికి మా పిల్లలు లేచి చదువుకుంటున్నారు. వీళ్ళని చూసి మీరు అనుకోవచ్చు, అబ్బా ఈ పిల్లలు ఎంత మంచోళ్ళు, పొద్దున్నకే లేచి చదువుకుంటున్నారు అని మీరు అనుకోవచ్చు. కానీ అస్సలు కాదండి. ఏదో ముందు రోజు చేయవలసిన హోంవర్క్స్ ఏవైనా ఉండిపోతాయి కదా, అలాంటప్పుడు ఇంక టీచర్ కోపడుతుందంటే పొద్దున్నే కొంచెం తొందరగా నేను బలవంతంగా లేపి వాళ్ళతోటి చేపిస్తాను. ఇంక మా అబ్బాయి అయితే ఫ్రెష్గా లేచినాడు ఇంక అప్పుడే. మా అమ్మాయి అయితే కొంచెం ముందుగానే లేచింది, కానీ మా అబ్బాయి అప్పుడే లేచాడు. ఇంక దుప్పటి కప్పేసి బుక్కులు కూడా ఓపెన్ చేయలే, ఒళ్ళో పెట్టుకొని చూసుకుంటున్నాడు. ఇంక కోపడితే అప్పుడు తీసి చదువుతున్నాడు అనమాట. ఇంక ఇక్కడ చూసారా పప్పు ఉడికిపోయింది. సెవెన్ ఎయిట్ విజిల్స్ వేయించాను అనుకుంటా. ఉడికిపోయిన తర్వాత మూత తీసి కవ్వం ఉంటుంది కదా, కవ్వంతో నేను మెదిపేస్తాను, పప్పు గుద్దు వాడను. మెదిపేసిన తర్వాత ఉప్పు వేసేసి ఒక పక్కన పెట్టేయడమే, పప్పు అయిపోతుంది. మళ్ళీ దానికి పోపు పెట్టాలి అన్న పని ఉండదు. ఇక్కడ కూర కూడా అయిపోయిందండి. ఇంకా కూర ఉడికిపోయిన తర్వాత కారము, పసుపు, కొంచెం మసాలా వేసేసి లాస్ట్లో కొత్తిమీర కూడా వేసాను. నేను ఏ కూర చేసినా అల్లం వెల్లుల్లి కొత్తిమీర ఖచ్చితంగా వేసుకుంటాను. నాకైతే కొత్తిమీర ఫ్లేవర్ అంటే చాలా ఇష్టము. ఇంక ఇక్కడ చూసారా సేమియా ఉప్మా చేశాను టిఫిన్కి. మా ఇంట్లో అయితే ఉప్మా అంటేనే భయపడిపోతారు, అస్సలు తినరు. నాకైతే చాలా ఇష్టము, నేను తింటాను. అయితే సేమియా ఉప్మా అయితే కొంచెం బెటర్గా తింటారనమాట. అందుకే సేమియా ఉప్మా చేశాను. ఇంకా పొద్దున్న లేచిన వెంటనే స్టవ్ దగ్గర చాలా నీట్గా ఉండేది కదా. ఇంకా ఆ వంట అంతా అయ్యేసరికి మళ్ళీ ఎంత చెత్త చెత్తగా అయ్యిందో చూడండి. ఈ రోజు ఇంకా బెటర్ కానీ ఒక్కొక్కసారి ఇంకా చెత్తగా అయిపోద్ది. ఇంకా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళాక అప్పుడు క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి లంచ్ బాక్సులు ఎన్ని సర్దానో. ఇవేమో స్నాక్స్ కీరా పెట్టాను. నార్మల్గా అయితే స్నాక్స్ కింద ఒక్కొక్క రోజు క్యారెట్, కీరా, ఫ్రూట్స్ ఎక్కువ పెడతాను. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ లేవనుకోండి ఇంకా బిస్కెట్స్, స్వీట్ కాను ఇలాంటివేవో ఒకటి పెడుతుంటాను అనమాట. ఇంకా ఈరోజు ఇక్కడ మూడు బాక్సుల్లోన కీరా ముక్కలు వేసాను కదా, రెండు బాక్సులు మా పిల్లలకి, ఒక బాక్స్ నాకు. ఇక్కడేమో లంచ్ బ్యాగులు కూడా మూడు సర్దుతున్నాను చూడండి, ఒకటి నా కోసము. అసలు నాకెందుకు లంచ్ బ్యాగు అని మీకు డౌట్ రావచ్చు, చెప్తాను ముందు ముందు. ఇక్కడ మా అమ్మాయి లంచ్ బ్యాగ్ సర్దుతున్నాను కదా, మాకంటే మా అమ్మాయి లంచ్ బాక్స్లో ఎక్కువ ఉంటాయి. ఆ కూర సెపరేటు, ఇంకా పప్పు సెపరేటు. ఇదిగోండి పప్పు ఏమో ఈ గ్లాస్ లాగా పొడుగ్గా ఉంది కదా బాక్స్, అందులో పెడతాను పప్పు. మా అబ్బాయికి ఏమో అన్నంలో కలిపేసే పెట్టేస్తాను, వాడు కలుపుకోలేడు కదా సెపరేట్గా పప్పు పెడితే, అందుకని చెప్పి. ఇదిగోండి మూడు బ్యాగులు సర్దాను. వంట ఎంతసేపు అవుతుందో ఈ లంచ్ బ్యాగులు సర్దుకోవడము అంతే టైం పడుతుంది. ఎందుకంటే ఆ డబ్బాల్లో అన్నం ఒక దానిలో వేయాలి, పప్పు ఒక దానిలో వేయాలి, స్నాక్స్ పెట్టాలి, వాటర్ బాటిల్స్లో వాటర్ నింపాలి, వాటికి స్పూన్స్, నాప్కిన్స్ ఎక్కడున్నాయో అవన్నీ తెచ్చి పెట్టేసరికి వంట చేసే కంటే ఎక్కువ టైమే పడుతుంది నాకు. అందుకే నేను పనులన్నీ వెనక్కుంచేసి వంట చేసిన వెంటనే లంచ్ బ్యాగులు సర్దేసి పెట్టేస్తాను రెడీగా. ఇంకా మా అమ్మాయి ఏమో లంచ్ బ్యాగులు సర్దేసరికి స్నానం అది చేసుకొని వచ్చింది. తనకేమో జడలేస్తున్నాను. మా అమ్మాయి జుట్టు అయితే చాలా సన్నగా ఉంటుంది, చాలా తక్కువ. ఇంకా దానికే జడలేయడానికే నాకు అస్సలు టైమే సరిపోదు, అందులో రెండు జడలు వేయమంటది. ఇక్కడ చూసారా మా నాయుడుకి యూనిఫామ్ వచ్చింది. యూనిఫామ్ వచ్చి వన్ మంత్ అవుతుంది, కానీ అవి కొంచెము షార్ట్స్ చిన్నవి వచ్చినాయి, అందుకని ఎక్స్చేంజ్ కోసము పెడితే ఇంకొక వన్ మంత్ పట్టింది. మొత్తానికైతే యూనిఫామ్ వచ్చింది. దానికేమో మా అమ్మాయి పసుపు కూడా పెట్టింది. మేము ఏవి కొత్త బట్టలు కొన్నా కొత్త వస్తువులు కొన్నా పసుపు పెట్టే వాడతాము. ఇంకా పసుపు పెట్టింది. వాళ్ళు టిఫిన్ కూడా తినేశారు. వేరే టిఫిన్ ఏదైనా కొంచెం లేట్గా టైం ఎక్కువ తీసుకుంటారు, కానీ ఉప్మాకైతే ఎక్కువ టైం తీసుకోరు, ఎందుకంటే వాళ్ళకి నచ్చదు కదా, ఏదో చేసింది తినాలి కదా అని చెప్పి తింటారు. ఇంకెక్కడ మా నాయుడేమో సూర్య నమస్కారం పొద్దున్న లేచి చేయరా అంటే వెళ్ళేటప్పుడు చేస్తున్నాడు. ఇంకా బాయ్ చెప్పేసి వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇల్లంతా నీట్గా సర్ది పెట్టుకున్నాను. వాళ్ళ ఇంట్లో ఉన్నంతసేపు కూడా అసలు ఏ పని అవ్వదు. వాళ్ళు అలా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటే బాగా వాళ్ళు వచ్చేదాకా నీట్గా ఉంటుంది అనమాట ఇల్లు. కిచెన్ కూడా నీట్గా సర్దేశాను, కానీ గిన్నెలు మాత్రం కడగలేదు, ఎందుకంటే ఇప్పుడు నాకు అస్సలు టైం సరిపోదు. అందుకే ఈవినింగ్ వచ్చి లంచ్ బాక్సులు ఈ గిన్నెలు అన్నీ కలిసి ఒకేసారి క్లీన్ చేస్తానన్నమాట.
ఇంట్లో పనులన్నీ చేసాక నేను కూడా రెడీ అయిపోయాను. ఎక్కడికో అనుకుంటున్నారా? నేను కూడా జాబ్లో జాయిన్ అయ్యానండి. ఏం జాబ్ అంటే ప్రీ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాను. ఆల్రెడీ వన్ మంత్ అయ్యింది. ఫస్ట్ మంత్ శాలరీ కూడా తీసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎంత హ్యాపీగా ఉందో మాటల్లో చెప్పలేను. ఎందుకంటే నేను ఈ జాబ్ కోసము చాలా ట్రై చేశాను. సమ్మర్ అన్ని రోజులు కూడా ఇండీడ్లో అప్లై చేసుకొని మాకు దగ్గరలో ఎక్కడెక్కడైతే మాకు డెమోలుకి రమ్మని చెప్పారో అన్ని దగ్గరకి వెళ్ళాను. నాలుగైదు స్కూల్స్కి వెళ్ళాను. ఆల్రెడీ టూ స్కూల్స్లో సెలెక్ట్ అయ్యాను. కానీ ఒక స్కూల్ ఏమో మాకు చాలా దూరం అని చెప్పి వెళ్ళలేదు. ఇంకొక స్కూల్ ఏమో మా ఏరియాలోనే పెట్టారు. ఇంకా అక్కడ సెలెక్ట్ అయ్యాను. కాకపోతే వాళ్ళు వన్ వీక్ తర్వాత సర్టిఫికేట్స్ పట్టుకొని రమ్మని చెప్పారు. వాళ్ళు ఏ రోజైతే రమ్మని చెప్పారో ఆ రోజు నాకు వెళ్ళడం కుదరలేదు. అక్కడికి టూ డేస్ త్రీ డేస్ తర్వాత వెళ్ళాను. అప్పటికే వాళ్ళేమో ఆల్రెడీ వేరే వాళ్ళని ఇక్కడ తీసుకున్నాము, మీరు ఇంకా అవసరం లేదు అని చెప్పారు. ఆ రోజైతే నేను చాలా బాధపడ్డాను. అరే సెలెక్ట్ అయ్యి కూడా జాబ్ రాలేదు, నాది లేట్ వల్ల, నేను లేట్కి వెళ్ళడం వల్లే కదా అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. కానీ నాకు వేరే స్కూల్లో ఆఫర్ వచ్చింది. ఏ స్కూల్ అన్నది తర్వాత చెప్తాను. ఇంకా నేనేమో టిఫిన్ గబా గబా తినేసాను, స్కూల్కి టైం అయిపోతుందని చెప్పి. ఇంకా మా మిల్కీ వచ్చింది, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి. ఆంటీ ఇంకా బయలుదేరలేదా, రెడీ కాలేదా అనుకొని, ఎందుకంటే వాళ్ళ మమ్మీ కూడా జాబ్ చేస్తుంది, వాళ్ళ మమ్మీ నేను ఒకటే స్కూల్కి వెళ్తున్నాము టీచర్స్గా. అది కూడా ఆ మిల్కీ వాళ్ళ స్కూలే, అందుకే పిలచడానికి వచ్చింది. రోజు మేము ముగ్గురము కలిసే వెళ్తాము, <laughs> కలిసే వస్తాము, అందుకే పిలవడానికి వచ్చిందనమాట. ఇంకా నాది లంచ్ బ్యాగ్ చూసారా, ఇక్కడ లవ్ ఫుడ్ హేట్ వేస్టేజ్ అని రాసింది. అసలు నాకు ఆ కొటేషన్ నచ్చే నేను ఈ బ్యాగ్ కొనుక్కున్నాను అనమాట. నాకు చాలా నచ్చింది. ఈ కొటేషన్లో ఉన్నట్టే నేను మిగిలిన ఫుడ్ అల్లా తిని తిని ఇంత లావుగా అయ్యాను. ఎందుకంటే ఏదైనా మిగిలితే పడేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు, ఏదోలాగా తినేస్తాను. అందుకే ఇంత లావు అయిపోయాను అనమాట. ఇంకా మేము బయలుదేరి స్కూల్కి వెళ్ళిపోతున్నాము రెడీ అయిపోయి. మా మిల్కీ వాళ్ళ మమ్మీ ఇంకా వాళ్ళ డాడీ బైక్లో వస్తారు, నేను నాకు స్కూటీలో వెళ్ళిపోతాను. నా స్కూటీలో రమ్మని పిలిస్తే మా ఫ్రెండ్ వస్తా అన్నది, కానీ అగో ఉంది కదా వాళ్ళ అమ్మాయి, తనేమో వద్దు డాడీ బైక్లో వెళ్దామని చెప్పింది. ఇంకా నేనైతే వచ్చేసాను స్కూల్కి. ఇదేనండి నేను చేస్తున్న స్కూల్, కిడ్జీ. ఇది ప్రీ స్కూల్ అనమాట. ప్లే గ్రూప్ నుంచి యూకేజీ వరకు ఉంటుంది. టైమింగ్స్ కూడా morning nine to evening four. పిల్లలందరూ టూకే వెళ్ళిపోతారు, టీచర్స్ అందరూ కూడా ఫోర్ వరకు ఉండాల్సి వస్తుంది. ఇంకా నా స్కూల్ ఫోర్కి అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి మా పిల్లలకి తీసుకురావడానికి వెళ్తాను వాళ్ళ స్కూల్కి. తీసుకొచ్చి ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అలా అవుతుంది అనమాట ఈవినింగ్. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ క్రాఫ్ట్ వర్క్, ఇదంతా కూడా నేను చేసిందే అనమాట. నా వీడియోస్ ఎవరైనా ఫాలో అయితే వాళ్ళకి తెలుస్తుంది. నేను సమ్మర్లో ఒక స్కూల్లో క్రాఫ్ట్ వర్క్ చేస్తున్నాను అని చెప్పాను కదా, అది ఈ స్కూలేనండి. ఇదంతా నేనే చేశాను. ఇది ఈ ఫ్లోర్లో మాత్రమే ఉంది, ఇంకా వేరే ఫ్లోర్స్లో చాలా చేశామన్నమాట.
ఆ మంత్ ఒక ఫిఫ్టీన్ డేస్ చేసాము. ఆ స్కూల్లోనే ఇప్పుడు టీచర్స్ కావాలని బయట బోర్డు పెట్టారు. అది చూసి నేను వెళ్ళి ఆ మేడంని కలిశాను. నేను అడగగానే మేడం నాకైతే ఆఫర్ ఇచ్చారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఫుల్గా పని ఉంటుంది నాకు. ఫస్ట్ నేనైతే గిన్నెలే కడుగుతాను. ఎందుకంటే పొద్దున్న వంట చేసినప్పటి దగ్గర నుంచి కూడా గిన్నెలు ఫుల్గా స్టాక్ అయ్యి ఉంటాయి షింక్లో. ఇంకా మేము కూడా లంచ్ బాక్సులు అన్నీ తీసుకొచ్చి ఆ షింక్లో వేస్తే అసలు షింక్ ఫుల్గా తోమడానికి కూడా ఖాళీ లేకుండా అయిపోద్ది. మా ఆడపడుచు ఉన్నన్ని రోజులు కూడా బాగా హెల్ప్ చేసేదండి. నేను స్కూల్ నుంచి వచ్చేసరికి గిన్నెలు కడిగేసేయడము, ఇల్లు క్లీ తుడిచేయడము చాలా రిలీఫ్ అనిపించేది తను ఉన్నన్ని రోజులు కూడా. ఆ వన్ మంత్ తను ఉన్నన్ని రోజులు కూడా చాలా హ్యాపీగా స్కూల్కి వెళ్ళి వచ్చేయడం చాలా బాగా జరిగింది. తను వెళ్ళిపోయాక నాకు కొంచెం కష్టం అవుతుంది, కానీ తప్పదు, చేసుకోవాలి. ఇంక ఇక్కడ స్కూల్ నుంచి ఆ రోజు నేను తీసుకురాలేదండి, మా ఆయన తీసుకొచ్చారు పిల్లల్ని. మా ఆయన ఆ రోజు ఇంటి దగ్గరే ఉన్నారు, తీసుకొచ్చారు. వస్తూ వస్తూ జిలేబీ తెచ్చారు. ఇంక జిలేబీ తినేసాము. ఇంక టీ కూడా ఈవినింగ్ పెట్టుకొని టీ తాగుతున్నాము. నార్మల్గా అయితే నేను టీ ఒక్క పూట తాగేదాన్ని. అలాంటిది స్కూల్కి వెళ్ళిన తర్వాత ఎందుకో అర్థం కాదు, ఇంటికి రాగానే టీ తాగాలి అనిపిస్తుంది. ఆల్రెడీ స్కూల్లో ఒకసారి టీ ఇస్తారు, అక్కడ తాగేస్తాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకొకసారి టీ తాగాల్సి వస్తుంది. నేనేమో ఈ టీచర్ జాబ్కే ఇలా అయిపోతే ఈ సాఫ్ట్వేర్లు అందరూ ఇంకా అందుకే అన్నన్ని టీలు తాగుతారేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మా ఆయన చాలా ఎక్కువ టీ తాగేవారు అప్పట్లో, ఇప్పుడు అలా తగ్గించారు. నేను అదే అనుకునేదాన్ని, ఎందుకు ఇన్నిసార్లు టీ తాగుతున్నారు అని. ఇప్పుడు నాకు అర్థమవుతుంది అది ఎందుకో తెలియదు కానీ ఇంకా స్కూల్లో తాగుతాను, ఇంటికి రాగానే టీ పెట్టుకొని తాగుతాను. ఈ వన్ మంత్లో నాకు ఈవినింగ్ రెండు సార్లు టీ అలవాటు అయిపోయింది. ఒక్కసారే తాగాలి, ఇంకా ఈవినింగ్ రెండు సార్లు తాగకూడదు, అలవాటు తగ్గించుకోవాలి. ఇప్పుడు ఇక నుంచి టీ స్కూల్లో తాగితే ఇంట్లో తాగకూడదు, ఇంట్లో తాగితే స్కూల్లో తాగకూడదు. ఇంక టీ ఒక్కసారే తాగాలి అని నేను డిసైడ్ అయినా. అది ఇంకా చూడాలి ఈ మంత్ ఎలా అవుతుందో. ఇంకా టీ తాగడం అయిపోయిన తర్వాత గిన్నెలు కడగడం స్టార్ట్ చేశాను. గిన్నెలన్నీ తోమి కడగడానికి నాకైతే అరగంట టైం పట్టింది. మీరు అనుకోవచ్చు ఇంత కష్టపడకపోతే మెయిడ్ని పెట్టుకోవచ్చు కదా అని. నాకు మెయిడ్ని పెట్టుకుంటే అస్సలు నచ్చదు. ఏ పనైనా సరే మనంత నీట్గా మనంత ఇంట్రెస్ట్గా వాళ్ళు చేయరు. ఏదో వాళ్ళ టైం ప్రకారం వస్తారు, చేసినామా వెళ్ళిపోతామా అంతే ఉంటారు కదా. కానీ నాకు అలా కాదు, ఏది కూడా నీట్గా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఇంకా వాళ్ళకి ఒక్కొక్క రోజు గిన్నెలు ఎక్కువైతే తప్పు, ఒక్కొక్క రోజు కొంచెం ఆ స్టవ్ తుడిచేయమ్మా అంటే తప్పు, అన్నీ మాకే చెప్తారు. మేము గిన్నెలు కడగడానికి వచ్చినామా లేకపోతే స్టవ్వులు తొట్టడానికి వచ్చినామా అంటారు. ఒక్కొక్క రోజు చుట్టాలు వస్తే అన్ని గిన్నెలు పడ్డాయా అని అంటారు. ఎందుకులే అని చెప్పి ఇంక నేనే చేసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే చేసుకోగలుగుతున్నాను. ఒకవేళ ఫ్యూచర్లో ఇంక చేసుకోలేకపోతే అప్పుడు చూడొచ్చులే అని చెప్పి ఇంక మెయిడ్ని అయితే పెట్టుకోలేదు.
ఇంకా కిచెన్ అంతా మళ్ళా ఇంకొక ట్రిప్ నీట్గా చేసుకున్నాను. అలా కిచెన్ నీట్గా ఉంటే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది, లేకపోతే బుర్ర పిచ్చెక్కిపోద్ది. ఇక్కడ చూసారా, మా ఆయన కోసము నేను గిఫ్ట్ కొన్నాను. నా ఫస్ట్ శాలరీ తోటి మా ఆయన కోసము గిఫ్ట్ కొన్నాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. అదేంటంటే వాలెట్, మా ఆయన వాలెట్ పాడైపోయింది. అయితే ఇంక నా శాలరీ వచ్చిన తర్వాత ఆర్డర్ పెడితే అది కూడా మొన్న థర్స్డే రోజు వచ్చిందనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మాకు పెళ్ళయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, అంటే ఫోర్టీన్ కంప్లీట్. కానీ నేను ఇంతవరకు మా ఆయనకు ఒక్క గిఫ్ట్ కూడా కొనలేదు. ఇలా నా ఫస్ట్ శాలరీతో మా ఆయనకి గిఫ్ట్ కొనడం నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇది మా ఆయనకి తెలియకుండా ఆర్డర్ పెట్టాను, తెలిస్తే ఖచ్చితంగా వద్దంటారు, అందుకే చెప్పలేదు. ఎప్పుడు మా ఆయన మా కోసం ఏదైనా కొనడానికి ఇంట్రెస్ట్ పెడతారు కానీ మా ఆయన కోసం ఏది కొనుక్కోరు. ఇప్పుడు కూడా అలాగే అన్నారు, ఎంత రేట్ పెట్టి నాకు ఇది అవసరమా, ఎందుకు కొన్నావని చెప్పారు. కానీ నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.